పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రానికి చెందిన చెప్పాల పవన్ వరద నీటిలో గల్లంతై మృతి చెందగా వారి కుటుంబాన్ని ఎంపీ గడ్డం వంశీకృష్ణ పరామర్శించారు. ఎమ్మెల్యే విజయరమణారావుతో కలిసి ఐదు లక్షల ఎక్స్గ్రేషియా చెక్కును కుటుంబ సభ్యులకు అందజేశారు. అనంతరం కూనారం గ్రామంలోని పెద్ద చెరువులో బేతగల్ గ్రామానికి చెందిన గోస్కుల కుమార్ గల్లంతై మృతి చెందగా వారి కుటుంబాన్ని ఎంపీ, ఎమ్మెల్యే పరామర్శించారు. ప్రభుత్వం మంజూరు చేసిన ఎక్స్గ్రేషియా చెక్కును కుమార్ కుటుంబ సభ్యులకు అందజేశారు.
ఈరోజు ఇట్లాంటి సిచ్యువేషన్ ప్రభుత్వం తరఫున పవన్ గారి ఫ్యామిలీకి మరి కుమార్ గారి ఫ్యామిలీకి ఐదు లక్షలు ఎక్స్గ్రేషియా ప్రభుత్వ తరఫున సహకారం ఇవ్వడం జరిగింది. ఇది చాలా బాధాకరమైన విషయం. ఇట్లాంటి సంఘటనలు జరగకుండా చూసుకోవడానికి డెఫినెట్గా ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. దాంతోపాటు ప్రజలకు కూడా నా విజ్ఞప్తి, ఇట్లాంటి భారీ వర్షాలు వచ్చినప్పుడు ఇండోర్సే ఉండాలి, ఇంట్లో ఉండడం బెటర్. ఎందుకంటే మనం చూస్తున్నాము సడన్గా వాటర్ వచ్చి హై టైడ్ లో టైడ్ లోపల మనిషిని లాగేస్తుందని చెప్పి మనం చాలా వీడియోలు వస్తున్నాయి, ఆన్లైన్ కూడా అవేర్నెస్ చాలా ఉన్నది. కాబట్టి ఈ సమయంలో ఈ వర్షాకాలంలో సడన్గా ఎక్కువ వర్షం వచ్చినప్పటికీ ఎక్కడైతే ఉన్నారో అక్కడ మీరు.
వరదల కొట్టుకుపోవడంతో చనిపోవడం జరిగింది. మరి వారికి ఇవాళ ఐదు లక్షలు ప్రభుత్వం ప్రకటించిన ఎక్సైజ్ను మా ఎంపీ వంశీ గారు, నేను, మరి ఇక్కడ local నాయకత్వం సారే గౌడ్ గారు, మరి అందరం వచ్చి కూడా ఇవాళ వారి కుటుంబాన్ని పరామర్శించి ఆ చెక్ చెక్ ఇవ్వడం జరిగింది. మరి వారితో పాటు కుమార్ అనేటువంటి వ్యక్తి మరి మత్తడి దగ్గర చేపల ఏదైతే వల పెట్టి వాటిని ఆపడానికి ప్రయత్నం చేసి మరి ప్రమాదవశాత్తు మత్తళ్ళ పడి మత్తడి నీళ్ళలో పడి ఆ వరదలు కొట్టుకుపోయి చనిపోవడం జరిగింది. మరి తనకు కూడా పెళ్ళై ఇద్దరి పిల్లలు ఉన్నారు. మరి వారికి కూడా ఇవాళ ప్రభుత్వం ప్రకటించినటువంటి ఐదు లక్షల ఎక్స్గ్రేషియా కూడా మరి ఎంపీ గారు, అదేవిధంగా నేను, మీ అంతా కలిసి వారికి ఇవ్వడం.